శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పద్మోద్భవ ప్రాదుర్భావం. ఈ మాట విని నారదుడు మొదలగు మహర్షులు వరములనిచ్చి విష్ణువుకు నమస్కరించి సందేహంతో కూడిన వారే ఆయనను ఇట్లు ప్రశ్నించిరి. మునులు పలికిరి, ఓ జనార్దన, నీ చేత ముఖ్యతత్వం మొదలగు వాని సర్గం గురించి చెప్పబడినది. ఇప్పుడిక మా ఈ సంశయం కూడా తొలగించుటకు నీవు తగి ఉన్నావు. మా ఈ సంశయమును తొలగించుటకు నీవు తగి ఉన్నావు. భగవంతుడు పినాకమును ధరించువాడు అగు శివుడు పూర్వమందే ఉన్నవాడైనప్పటికీ అవ్యక్తమున పుట్టుక గల బ్రహ్మకు కుమారుడుగా ఎలా అయ్యాడో, మరియు లోకపితామహుడు జగత్తులకు ప్రభువు అగు బ్రహ్మ అండము నుండి ఎట్లు జన్మించెనో దాన్ని మాకు తెలుపము. కూర్మస్వామి చెప్పెను. ఋషులారా, మీరందరూ వినడు. అధికమైన ప్రభావం కల శంకరుడు బ్రహ్మకు కుమారుడగుట, కమల సంభవుడుగా బ్రహ్మ యొక్క పుట్టుకను కూడా చెప్పుదును. గడిచిన కల్పం చివరిలో మూడు లోకములు అంధకారంతో నిండి ఉండెను. మొత్తం ఒకే సముద్ర రూపంగా భయంకరంగా ఉండెను. దేవతలు మొదలగు వారు కాని ఋషులు కాని లేకుండరి. జనశూన్యమైన ప్రమాదరహితమైన ఆ సముద్రంలో భగవంతుడుగు నారాయణుడు పురుషోత్తముడు శేషుని శయ్యగా కల్పించుకుని శయనించెను. ఆ నారాయణుడు వేయి తలలు కలవాడు, వేయి కన్నులు, వేయి పాదములు కలవాడుగా, వేయి చేతులు కలవాడు అయి సర్వజ్ఞుడై పసుపచ్చని వస్త్రం ధరించి వెడల్పైన రొమ్ము కలవాడై నల్లని మేఘంతో సమాన కాంతి కలిగి విభూతి యోగ స్వరూపుడై యోగులయందు దయ కలవాడుగా ఉండెను. ఒకప్పుడు నిద్రించి ఉన్న ఆ నారాయణుని యొక్క నాభియందు విలాసం కొరకు ఆశ్చర్యకరము మూడు లోకముల సారభూతము నిర్మలము అగు కమలము ఉద్భవించెను. ఆ పద్మము చాలా కాలం ఆ విష్ణువు నివసించి ఉండగా ఆ అప్పుడు భగవంతుడగు హిరణ్యగర్భుడు ఆ ప్రదేశం చేరుకొనెను. విశ్వాత్మకుడైన నారాయణుని తన చేతితో సనాతనుడైన బ్రహ్మ పైకి పూని అతని మాయచేత మోహితుడై మధురమైన మాటలతో జనశూన్యము అంధకారంతో నిండినది ఒకే సముద్ర రూపంగా మారిన ఈ లోకంలో ఒంటరివాడుగా ఉన్న నీవెవ్వరవు ఓ పురుష శ్రేష్ఠుడా, నాకు తెలుపము అని ప్రశ్నించెను. బ్రహ్మ యొక్క ఆ మాట విని నారాయణుడు నవ్వి మేఘం వలె గంభీర ధ్వని కలవాడై బ్రహ్మదేవుని గురించి ఇట్లు పలికెను. ఓ బ్రహ్మదేవుడా, నారాయణదేవుని లోకములకు ఉత్పత్తి కారణమైన నాశరహితుడైన వానిగా నన్ను పురుషోత్తముడని గొప్ప యోగీశ్వరుడని తెలుసుకొనుము. లోకములకు పితామహుడవైన నీవు ఈ సమస్త ప్రపంచాన్ని నాయందు చూడము. పర్వతాలతో మహాద్వీపాలతో కూడినది, ఏడు సముద్రాల చేత చుట్టబడి ఉన్నది నాలో ఉన్నది అని అనగా, తర్వాత భగవంతుడు వేదములకు నిధియగు బ్రహ్మ నవ్వి కమలముల వంటి కన్నులు గల విష్ణువుని గురించి తీక్ష్ణమైన వాక్కుతో బదులు పలికెను. ఈ రీతిగా మాట్లాడే విష్ణువు మహాయోగి అని తెలిసిన వాడయ్యు బ్రహ్మను నీవెవ్వడవు అని ప్రశ్నించెను. నేను ధాతను, విధాతను, స్వయంభువును, ప్రపితామహుడను. ఈ విశ్వం నాయందే నిలిచి ఉన్నది. నేను అంతటా వ్యాపించి ఉన్న బ్రహ్మను. ఆ వాక్కును విని సత్యపరాక్రముడైన భగవంతుడు విష్ణువు వారిని పంపించి తర్వాత యోగశక్తితో బ్రహ్మ యొక్క శరీరమున ప్రవేశించెను. అప్పుడు అతని ముఖం నుండి బయటకు వచ్చి శేషుడే నివాసంగా కలిగిన భగవంతుడైన విష్ణువు ఆ బ్రహ్మతో, పురుషశ్రేష్ఠుడా, నీవు కూడా ఇదే విధంగా శాశ్వతమైన నా కుక్షిని ప్రవేశించి ఈ విచిత్రములైన లోకాలను చూడము అని పలికెను. తర్వాత అతని వాక్కును విని అభినందించి కుశధ్వజుడు మరలా శ్రీపతి యగు నారాయణుని యొక్క ఉదరమును ప్రవేశించెను. సత్యమైన పరాక్రమము గల ఆ కుశధ్వజుడు శ్రీ మహావిష్ణువు యొక్క గర్భంలో ఉన్న ఆ లోకాలను చూచెను. ఆ గర్భం లోపలి భాగంలో సంచరించి ఆ నారాయణుని యొక్క చివరి హద్దును చూడలేకపోయెను. తర్వాత మహాత్ముడగు ఆ విష్ణువు చేత అన్ని ద్వారములు మూయబడినవి. అప్పుడు ఈ బ్రహ్మ నారాయణుని నాభియందు ద్వారమును పొందెను. సువర్ణ రూపమైన అండం నుండి పుట్టిన బ్రహ్మ తన యోగ బలం చేత ఆ నాభి ద్వారంలో ప్రవేశించి తన స్వరూపాన్ని చతురాననుడుగా కమలం నుండి సాక్షాత్కరింపచేసెను. కమలం యొక్క లోపలి భాగం వంటి కాంతిగల ఆ బ్రహ్మ పద్మం నందు నిలిచిన వాడై భగవంతుడు స్వయంభువు లోకములకు కారణభూతుడు పితామహుడుగా ప్రకాశించెను. అతడు తనను ప్రపంచానికి ప్రభువుగా సర్వోన్నత స్థానంగా తలచిన వాడై విష్ణువుని గురించి మేఘధ్వని వలె గంభీరమైన వాక్కుతో, నీవు జయమును పొందవలెనని కోరికతో ఇప్పుడు చేసిన పని ఏమిటి? నేను ఒక్కడనే మిక్కిలి బలవంతుడను, మరి ఒకడు లేడు. నన్ను ఎవడు తిరస్కరించగలడు అని పలికెను. బ్రహ్మ మాటలు విని నారాయణుడు సావధానుడై ఊరడింపు ధోరణితో అతనితో మధురమైన వాకం వాక్యములతో, నీవు ధాతవు విధాతవు, స్వయముగా అవతరించిన వాడవు, ప్రపితామహుడవు. నేను అసూయతో మధురమైన ద్వారములను మూయలేదు. కేవలం వినోదం కొరకే ఆ పని చేసినాను. నిన్ను బాధించు కోరికతో కాదు. దేవతలకు దేవుడవైన పితామహుని నిన్ను ఎవరు బాధింపగోరుదురు? నీవు బాధింపబడటలేదు. అన్ని విధములా నీవు గౌరవింపదగిన వాడవు. నా చేత నీకు జరిగిన అపకారానికి నన్ను నీవు మన్నించము. ఓ బ్రహ్మ, ఈ కారణం వల్ల కూడా నీవు నాకు కుమారుడు వగదువుగాక. నాకు ప్రియమగినట్లు పద్మయోని అని ప్రసిద్ధుడవు కమ్ము అని పలికి అటు తర్వాత భగవంతుడైన బ్రహ్మ విష్ణువుకు ఆ వరమునిచ్చి సాటిలేని సంతోషాన్ని పొందినవాడై మరలా విష్ణువుతో ఇట్లనెను: నీవు సమస్త ప్రపంచము ఆత్మగా గలవాడవు, నాశం లేనివాడవు, అందరికీ పరమేశ్వరుడవు, సమస్త భూతాలకు అంతరాత్మ స్వరూపుడవు, అతి పురాతనమైన పరబ్రహ్మ స్వరూపము. నేను సమస్త లోకాలకు ఆత్మస్వరూపుడిని, మహేశ్వరుడిని. ఈ సమస్త విశ్వము నాతో నిండి ఉన్నది. బ్రహ్మ కంటే శ్రేష్ఠుడైన పురుషుడిని నేను. మన ఇద్దరికంటే భిన్నంగా మరొక పరమేశ్వరుడు లోకములకు లేడు. ఒకే స్వరూపం నారాయణుడు పితామహుడు అని పేర్లతో రెండుగా విభజించబడినది. నీవు యోగశక్తితో నాశరహితుడు, బ్రహ్మకు అధిపతి, ప్రధాన పురుషుడు అయిన ఈశ్వరుని చూచటలేదా? నేను ఆ పరమేశ్వరుని తెలుసుకున్నాను. ఏ మహేశ్వరుని యోగీంద్రులు సాంఖ్యులు కూడా దర్శించలేకపోవచ్చున్నారో ఆది అంతము లేని ఆ పరబ్రహ్మాన్ని శరణం పొందము. అప్పుడు ఆ మాటలకు కోపించిన బ్రహ్మ కమలముల వంటి కన్నులు గల కేశవునితో ఇట్లనెను: మహాత్మా, శ్రేష్టము నాశరహితము అగు ఆత్మస్వరూపాన్ని నిశ్చయంగా ఎరుగుదును.
జగత్తులకు బ్రహ్మ అద్వితీయుడు, పరమమైన స్థానంగా నన్ను నేను భావిస్తున్నాను. మన ఇద్దరికంటే ఇతరుడు మరి యొక్క పరమేశ్వరుడు లోకములకు లేడు. నీవు అధికమైన నిద్రను విడిచి నీ ఆత్మస్వరూపాన్ని దర్శించుము అని కోపంతో పలికిన బ్రహ్మ యొక్క వాక్యం విని కూడా ప్రభువైన విష్ణువు, ఓ శ్రేష్ఠుడా, నీవిట్లు మహాత్ముని గురించి తిరస్కారంగా పలుకకము. కానీ ఓ బ్రహ్మ, పరమేశ్వర సంబంధిని అంతము లేనిది, సమస్త విశేషములకు కారణభూతమైనది, తనంతట తాను సంభవించినది అగు మాయ మోహింపచేయును అని భగవంతుడగు విష్ణువు ఇంత మాత్రంగా ఈ విషయం చెప్పి ఊరకుండెను. దేవేంద్రుడు ఆ పరమతత్వాన్ని తన ఆత్మస్వరూపాన్ని తెలుసుకునెను. అపరిమేయమైన ఆత్మగల భూతములకు పరమేశ్వరుడగు శివుడు బ్రహ్మను అనుగ్రహించిన కొరకు అక్కడ సాక్షాత్కరించెను. నొసటియందు కన్ను కలవాడు, జడల సమూహం చేత అలంకరించబడినవాడు, త్రిశూలం చేతి యందు ధరించినవాడు, తేజస్సులకు గొప్ప నిధి, భగవంతుడు విద్యల యొక్క విలాసములను గూర్చినవాడు, సూర్యచంద్ర నక్షత్ర సహితములైన గ్రహములతో ఆశ్చర్యకరమైన రూపం కలిగి పాదములయందు వేలాడుచున్న మాలను ధరించువాడుగా శివుడు కనిపించెను. ఆ ఈశానదేవుని చూచి లోకపితామహుడైన బ్రహ్మ మాయచేత మిక్కిలి మోహితుడై పీతాంబరుడైన విష్ణువుతో ఇట్లనెను: నల్లని వాడు, శూలము చేతియందు కలవాడు, మూడు కన్నులు గల ఈ పురుషుడెవ్వడు? ఓ జనార్దన, ఇతడు తేజస్సుల సమూహము, అమేయమైన ఆకారం కలవాడై వచ్చుచున్నాడు. అతని ఈ మాటను విని రాక్షస వినాశకుడైన విష్ణువు నిర్మలమైన జలమునందు ప్రకాశిస్తున్న భగవంతుడగు ఈశ్వరుని చూసెను. బ్రహ్మతత్వమును భావించువాడగు భగవంతుడు విష్ణువు ఈశ్వరుని ఆ పరమభావాన్ని తెలుసుకుని లేచి దేవదేవుడగు పితామహుని గురించి ఇట్లనెను: ఇతడు భగవంతుడగు మహాదేవుడు, స్వయం ప్రకాశమానుడు, సనాతనుడు, ఆద్యంతాలు లేనివాడు, ఆలోచింప సఖ్యము కానివాడు, లోకములకు ప్రభువు, గొప్పవాడు. అతడు శుభమును కలిగించువాడు, శంభువు, ఈశానుడు, సమస్తమునకు ఆత్మయగువాడు, పరమేశ్వరుడు, భూతములకు అధిపతి. ఏ సనాతన పురుషుడు పూర్వం నేను బ్రహ్మగా చేసెనో, నీకు వేదములు కూడా అప్పగించెనో ఆ శంకరుడు ఇప్పుడు వచ్చుచున్నాడు. ఓ ప్రపితామహ, ఈ శివుని యొక్క మరి యొక్క మూర్తి లోక కారణభూతము సనాతనము అయిన నా రూపమును వాసుదేవనామం కలదానిగా తెలుసుకొనుము. నీ నేత్రము దివ్య దృష్టి గలదగుగాక, దానితో ఆ పరతత్వ రూపాన్ని చూడగలవు అని చెప్పగా విష్ణువు వల్ల దివ్య చక్షువును పొంది లోకపితామహుడగు బ్రహ్మ తన ఎదురుగా నిలిచి ఉన్న శివుని పరమజ్ఞాన రూపునిగా తెలుసుకునెను. ఆ బ్రహ్మదేవుడు ఈశ్వర సంబంధియగు ఆ పరమ జ్ఞానాన్ని పొంది ఆ దేవుని తండ్రిగా గుర్తించి శరణం పొందెను. భగవంతుడగు పరమేశ్వరుడు ఆ బ్రహ్మచేత స్తోత్రం చేయబడిన వాడై గొప్ప ప్రీతిని పొంది చిరునవ్వు కలవాడై ఇట్లు పలికెను: వత్స, నీవు నాతో సమానుడవు, సందేహం లేదు. నీవు నాకు భక్తుడవు కూడా. నీవు నా చేతనే పూర్వం లోక సృష్టి కొరకు పుట్టించబడినావు. నీవు నా శరీరం నుండి పుట్టిన ఆది పురుషుడవు, నాకు ఆత్మరూపుడవు. ఓ విశ్వాత్మ, అనగా ఒక వరం కోరుకొనుము, నీకు నేను వరం ఇచ్చెదను. దేవదేవుని మాటను విని పద్మసంభవుడైన బ్రహ్మ విష్ణుదేవుని చూచి నమస్కరించి శంకరునితో ఇట్లనెను: భూత భవిష్యత్తులకు ప్రభువైన భగవంతుడా, పార్వతీపతి మహాదేవ, నిన్నే కుమారునిగా పొందగోరుచున్నాను. లేదా నీతో సమానుడైన పుత్రునైనా అనుగ్రహించము. లోకానికి ప్రభువు వృషభధ్వజుడైన ఆ దేవుడు అతని మాటను విని కుమారుడైన జనార్దన్ చూచి ఇట్లు పలికెను. కుమార, పూజ్యుడవని నీ చేత ఏది అడగబడిందో దాన్ని చేయగలను. నీకు పాపరహితమైన దివ్యమైన ఈశ్వర సంబంధి అయిన విజ్ఞానం కలగగలదు. లోకములకు పితామహుడా, నీవే సమస్త భూతాలకు మొదటి స్రష్టగా నియమించబడ్డావు. దేవతలకు ప్రభువైన వాడా, ఆ భూతములయందు నీవు మాయను కల్పించము. ఈ నారాయణుడు నా యొక్క ప్రశస్తమైన శరీర రూపుడు. ఈ హరి నా వలన నియుక్తుడై నీ యొక్క యోగక్షేమాలను పాలించగలడు అని పరమేశ్వరుడు ఈ విధంగా పలికి చేతులతో బ్రహ్మదేవుని స్పృశించి తరువాత విష్ణువును ఉద్దేశించి ఈ మాట పలికెను. నేను నీ విషయంలో అన్ని విధాలా సంతోషించాను. జగన్మయుడా, నీవు భక్తుడవు. ఏదైనా వరం కోరుకొనుము. యథార్థంగా మన ఇద్దరికంటే ఇతరుడు లేడు. భగవంతుని వాక్యం విని విశ్వమయుడగు విష్ణువు ఆయన ముఖాన్ని చూసి ప్రసన్న వాక్కుతో ఇట్లనెను: పరమేశ్వరుడవైన నిన్ను నేను చూచుచున్నాను. ఇదియే నాకు వరం. నాకు నీ యందు భక్తి కలిగి ఉండుగాక. మహాదేవుడు అట్లే అగుగాక అని పలికి మరల విష్ణువుతో, నీవు అవ్యక్తమైన ప్రకృతి రూపుడవు, నేను పురుషుడను. నీవు జ్ఞానము, నేను జ్ఞాతను. నీవు మాయాస్వరూపుడవు, నేను ఈశ్వరుడను. బ్రహ్మవాదులైన యోగులు మన ఇద్దరిని ఒకరుగానే చూచెదరు. ఓ విశ్వాత్మ, నిన్ను ఆశ్రయించక ఏ యోగి కూడా నన్ను చేరలేడు. దేవతలు, అసురులు, మనుషులతో కూడిన ఈ ప్రపంచాన్నంతటినీ పరిపాలించుము అని మహేశ్వరుడు పలికి పుట్టుక, వృద్ధి, నాశము లేనటువంటి అవ్యక్తము కేవలము అగు తన ధామానికి వెళ్ళెను. ఓం శాంతి శాంతి శాంతి.